శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. శ్రీమాత నిత్య షోడశికారూప వారు తిథి నిత్యాదేవతల రూపంతో ఉంటుంది. పాడ్యమి ప్రతిపత్ మొదలు పూర్ణిమ వరకు గల 15 తిథులకు 15 మంది అభిమాన దేవతలు కలరు. వీళ్ళనే నిత్యాదేవతలు అని పిలుస్తారు. ఈ నిత్యాదేవతలతోనూ వీరి మధ్యలో 16వ శక్తి మహాత్రిపుర సుందరి రూపంతోనూ అమ్మవారు ఉంటారు. ఈ 15 తిథి దేవతలని మనము ఖడ్గమాల స్తోత్రంలో వీళ్ళని స్మరించుకుంటాం. కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్నే బేరుండే, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్ర. మహానిత్య అమ్మారు సాక్షాత్తు మహాత్రిపుర సుందరి లలితా పరమేశ్వరి. ఆ తల్లి బిందువులో మధ్యలో ఉండి త్రికోణ ఆకారంలో ఈ 15 దేవతలు అమ్మవారి చుట్టూరు కూర్చుని ఉంటారు. ఆకారం త్రికోణ ఆకారంలో ఉంటారు. ఇక్కడ ఆద్యాయైన లలితాదేవికి 15 మంది అంగదేవతలుగా చెప్పబడుతున్నారు. వీరు అంగములు అంటే అమ్మ యొక్క శరీరం. ఈ 15 శక్తులు అమ్మవారి యొక్క శరీరం. షోడశ కళా ప్రపూర్ణురాలు. అమృత, మానద, పూష, తుష్టి, పుష్టి, రతి, ధృతి, శశిని, చంద్రిక, కాంతి, జ్యోత్స్న, శ్రీ, ప్రీతి, అంగద, పూర్ణ, అమృత. ఇవి షోడశ కళలు. షోడశ కళల చేత నిరంతరము ప్రకాశించే అమ్మ లలితా మహాత్రిపుర సుందరి. ఈ తిథి నిత్యల గురించి మరింత వివరణ చూద్దాం. పరదేవత హృదయం నుండి మార్తాండ భైరవుడు ఉద్భవించాడు. అతని నుండి తిథి చక్రం ఏర్పడింది. ఈ తిథి చక్రం నుండి 16 అచ్చులు. అచ్చులు అంటే ఆ నుంచి అమ్మ వరకు. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, లు, లు, ఏ, I, ఓ, ఔ, అం, అహ. వీటి నుండి కామేశ్వర్యాది శక్తులు ఇందాక తెలుసుకున్నాం కదా. కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్నే, బేరుండే, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్యే నీలపతాకే, విజయే సర్వమంగళే, జ్వాలామాలిని, చిత్రే మహానిత్యే వీరు ఆవిర్భవించారు. ఇలా 16 అక్షరముల నుంచి 16 శక్తులు ఏర్పడ్డాయి. వీరిని తిథి నిత్యలు అంటారు. వీరు శ్రీచక్రంలో బిందు చక్రమున సర్వానందమయ చక్రము చుట్టూ ఆవరించి ఉంటారు. బిందు చక్రానికి సర్వానందమయ చక్రమని పేరు. ఈ బిందు చక్రమే పరదేవత యొక్క స్థానం. ఇదే లలితా మహాత్రిపుర సుందరి స్థానం. ఈ స్థానమును ఆవరించి ఉంటారు.
వీళ్ళంతా కూడా అమ్మవారికి త్రికోణ ఆకారంలో కూర్చుని ఉంటారు. ఒక్కొక్క రేఖకు 5 మంది చొప్పున నిత్యలు కూర్చుని ఉంటారు. వీరిలో మహాత్రిపుర సుందరి, మహానిత్య ఈ అమ్మ బిందువునందు ప్రకాశిస్తూ ఉంటుంది. మిగిలిన వారు 15 మంది దేవతలు. వీరే శుక్లపక్షమున కృష్ణపక్షమున తిథులుగా ఉంటారు. ఈ దేవతలకు ప్రతి పక్షంలో కూడా పేర్లు పగళ్ళయందు రాత్రులయందు మారుతూ ఉంటాయి. మహానిత్య తప్ప మిగిలిన తిథి దేవతలు 15 కూడా మారుతూ ఉంటారు. అంటే వీరి యొక్క కళలు మారుతూ ఉంటాయి. చంద్రుడికి 16 కళలు ఉంటాయి కదా, ఆ 16 కళలే మానదాది కళలు ఇందాక పైన వివరించుకున్నాం మనం. ఇక పగలు శివాంశగా, దాన్నే ప్రకాశాంశగా చెప్తారు. రాత్రి శక్త్యాంశగా, ఇది విమర్శగా చెప్పబడుతుంది. ఇక్కడ ఈ పగలు రాత్రి రెండు కలిస్తే ఒక దినం. అలాగే 15 తిథులు, 15 రోజులు ఒక పక్షం, 2 పక్షాలు ఒక నెల, 2 నెలలు ఒక ఋతువు, 3 ఋతువులు ఒక అయనం, 2 అయనములు ఒక సంవత్సరం. ఈ విధంగా కాలం ఏర్పడింది. ఈ కాలం దేవి యొక్క స్వరూపం, అమ్మవారి యొక్క స్వరూపం. ఈ కాలస్వరూపిణి అయిన అమ్మను ఆరాధన చేసేటప్పుడు మనం అందుకే సంవత్సరం పేరు, ఋతువు, అయనము, మాసము, పక్షము, తిథి అన్నీ చెప్తూ ఉంటాం. కారణం ఏంటి అంటే ఇదంతా కూడా దేవి యొక్క స్వరూపం. అది గ్రహించటానికే మనం సంకల్పంలో వీటన్నిటిని కూడా స్మరించుకుంటాం. ఇక్కడ సూర్యకిరణాలు చంద్రుడిలో చేరటం వల్ల చంద్రుడు ప్రకాశిస్తూ ఉంటాడు. సూర్యుడి నుంచి ఒక్కొక్కళ్ళ చంద్రుని చేరుతూ ఉంటుంది. పాడ్యమి మొదలు పూర్ణిమ దాకా రోజు ఒక్కొక్క కళ వచ్చి చేరుతూ ఉంటుంది. అలా పూర్ణిమ వచ్చేసరికి చంద్రుడిలో 15 కళలు చేరిపోతాయి. 15 కళలు. అప్పుడు చంద్రుడు పూర్ణంగా ప్రకాశిస్తూ మనకి దర్శనమిస్తాడు. మర్రోజు నుంచి చంద్రుడి నుంచి ఒక్కొక్క కళ తిరిగి సూర్యుడిని చేరుతుంది. ఇలా చంద్రుడిలో ఉన్న కళలన్నీ సూర్యుడికి చేరితే అమావాస్యగా చెప్పబడుతోంది. ఒక్కొక్క కళ చంద్రుడిని చేరే ఈ పక్షాన్ని శుక్లపక్షంగా చెప్తున్నారు. అలాగే ఒక్కొక్క కళ చంద్రుడి నుంచి తిరిగి సూర్యుడిలో చేరే ఈ పక్షాన్ని కృష్ణపక్షమని, బహుళపక్షమని పిలుస్తారు. శ్రీమాత్రే నమః.